నమస్తే అండి. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము అప్కమింగ్ ట్రాన్సిట్ రవి అండ్ కుజుడు కలిసి వృశ్చిక రాశిలో యుతి జరుగుతుంది. సో ఆ యుతి గురించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రవి మనకి జనరల్ గా నెలకు ఒకసారి రాశి మారుతూ ఉంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తులారాశిలో సంచారం జరుగుతూ ఉన్నారు. మనకి నవంబర్ పదహారవ తారీఖున వృశ్చిక రాశిలోకి రవి ఎంటర్ అవుతారు అనమాట. అండ్ అక్కడ ఆల్రెడీ కుజుడు సంచారం జరుగుతూ ఉంది. కుజుడు మనకి డిసెంబర్ ఏడో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. సో మనకి రఫ్గా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా రవి అండ్ కుజుడి యొక్క కలయిక వృశ్చిక రాశిలో ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే రవి ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారో డిసెంబర్ లో, అప్పుడు మళ్ళీ ఆ ట్రాన్సిట్ కంటిన్యూయేషన్ అవుతుంది అనమాట. సో జనరల్ గా ఇప్పుడు వృశ్చిక రాశిలో జరుగుతుంది కాబట్టి రవి కుజుడి యొక్క యుతిని సూర్యమంగళ యోగా అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఈ రెండు గ్రహాలు మనకి జనరల్ గా తెలిసింది ఏంటి అంటే అగ్నితత్వం కలిగిన గ్రహాలు అన్నమాట, రవి అండ్ కుజుడు. సో ఇప్పుడు రవి జనరల్ గా మనకి ఏం సిగ్నిఫై చేస్తుంది అంటే మన తండ్రి, లేకపోతే తండ్రి తరఫున వాళ్ళు, తండ్రి స్థాయిలో ఉన్న ఇతర పరిచయం ఉన్న వ్యక్తులు, government, political leaders, corporate culture లో ఉన్న లీడర్స్, మేనేజర్స్, బాసెస్, మన ఈగో, మన ఆత్మ, నైసర్గిక గ్రహం అన్నమాట రవి, ఆత్మకారకుడు అని చెప్పేసి కూడా అంటూ ఉంటాము. అండ్ మనకి ఉదయం లేవగానే కనిపించే ప్రత్యక్ష దైవం కూడా సూర్య సూర్యనారాయణ మూర్తి కాబట్టి మనము ఈ రవికి వచ్చేసరికి అంటే మన ఆత్మని పర్పస్ ఏంటి, మన జన్మ ఎత్తిన దానికి పర్పస్ ఏంటి అనేది కూడా మనకి రవి గ్రహం త్రూగా తెలుస్తూ ఉంటుంది. అండ్ అది కాకుండా గవర్నమెంట్ లో జాబ్స్ చేసే వాళ్ళు, గవర్నమెంట్ ఎంటిటీస్ కి సంబంధించినవన్నీ కూడా రవి గ్రహం కిందకే వస్తాయన్నమాట. అండ్ మనకి ఒక రాయల్ ప్లానెట్ గా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం. అదే ఇప్పుడు కుజుడికి వచ్చేసరికి ఏంటి అంటే కుజుడిని మనము మంగల్ అని అంటూ ఉంటాము, అంగారకుడు అని కూడా అంటూ ఉంటాము. కుజుడు జనరల్ గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనకి సైనికులు బార్డర్స్ లో ఎవరైతే ఉండి మనల్ని దేశానికి రక్షణ కలిగిస్తూ ఉంటారో అలాంటి సోల్జర్స్ అందరూ కూడా కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనకి షెఫ్స్, హోటల్ ఇండస్ట్రీలో షెఫ్స్ ఎవరైతే ఉంటారో కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనలో ఉండే ఒక అహం, ఆ అహంకారంకి రవి కూడా కారక కారణం అవుతారు, యాజ్ వెల్ యాజ్ మనకి కుజుడు కూడా కారణం అవుతారు అనమాట. నెగటివ్ ఈగో ఏదైతే ఉంటుందో జనరల్ గా మనకి అది కుజుడితో కనెక్ట్ అయి ఉంటుంది. అలా కాకుండా మనకి ఏదైతే అగ్రెషన్ వస్తుందో, క్షణికావేశం ఏదైతే వస్తుందో జనరల్ గా అది కూడా మనకి కుజగ్రహం తరఫునే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మన బాడీలో ఆ ఉష్ణం ఎక్కువ ఉండడం అంటే బాడీలో హీట్ ఎక్కువ జనరేట్ అవ్వడము ఈ మనకి కుజుడు అండ్ రవి రెండు గ్రహాలు కూడా కారణం అవుతాయి. సో ఇలాంటి ఆ కుజుడు అండ్ రవి కలయిక వచ్చినప్పుడు ఏమవుతుందంటే టెంపర్మెంట్ ఇష్యూస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి నెగటివ్ సైడ్ లో. అంటే మనకి రెండు క్రూర గ్రహాలు అగ్ని అగ్నితత్వం కలిగిన గ్రహాలు ఏం చేస్తాయంటే జనరల్ గా టెంపర్మెంట్ ఇష్యూస్, అతిగా కోపం రావడము, బాడీలో టెంపరేచర్ ఎక్కువ పెరిగిపోవడము, కొన్నిసార్లు మనకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడము, హార్ట్ కి సంబంధించి ఇబ్బందులు రావడము, ఇవి వస్తుంటాయి. అదే మనకి పాజిటివ్ సైడ్ ఉందనుకోండి, పాజిటివ్ సైడ్ ఏమవుతుందంటే మనలో ఒక కాంపిటేటివ్నెస్ ని తీసుకొస్తుంది. అంటే మనలో ఒక పోటీతత్వాన్ని తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తూ ఉంటారో జనరల్ గా అక్కడ కూడా వీళ్ళకి ఉత్తీర్ణత అంటే మంచి మార్క్స్ తో పాస్ అవ్వడము, ఇలాంటివి కూడా మనకి ఈ రెండు గ్రహాల కలయిక మనకి సిగ్నిఫై చేస్తుంది అనమాట. అది కాకుండా ఏంటంటే శత్రువుల పైన విజయం సాధించడము, స్ట్రాటజిక్ గా ఒక ప్రాపర్ ప్లానింగ్ తోటి ఎదురెళ్ళడము, ఆ మనకి ఏదన్నా ప్రాజెక్ట్స్ ఇస్తే ఆ ప్రాజెక్ట్ కి సంబంధించి ఒక ప్లానింగ్ వేసుకొని అది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అండ్ ఒక హెల్దీ లివింగ్ లైఫ్ స్టైల్ కి కూడా మనకి ఈ రెండు గ్రహాలు హెల్ప్ చేస్తుంటాయి. మన వైటాలిటీ అంటే బాడీలో ఏదైనా హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి, ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు పాజిటివ్ వేలో మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అదే వృశ్చిక రాశి చూసుకున్నట్లయితే కనుక జనరల్ గా కాలపురుష కుండలిలో వృశ్చిక రాశి మనకి ఎనిమిదవ రాశిగా చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ చాలా మట్టుకు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది. సడన్ గా ఏదన్నా ఈవెంట్స్ జరగడము, అది మన పర్సనల్ లైఫ్ లో అవ్వచ్చు, లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్లో ఏదన్నా సడన్ గా జరిగే విషయాలు ఏవైతే ఉంటాయో మనకి వృశ్చిక రాశి సిగ్నిఫై చేస్తుంది. డీప్ గా మనం ఏదైతే భూమిలో పాతి పెట్టేసిన నిక్షేపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి వృశ్చిక రాశితో కనెక్ట్ అవుతుంది. అకల్ట్ సబ్జెక్ట్స్ అంటే ఇప్పుడు మనకి జ్యోతిష శాస్త్రం అవ్వచ్చు, టారో రీడింగ్ అవ్వచ్చు, ఇలాంటి అకల్ట్ సబ్జెక్ట్స్ అన్ని కూడా వృశ్చిక రాశి డొమైన్ కిందకే వస్తాయి. అది కాకుండా సడన్ గా వాల్కనోస్ ఇరప్షన్ అవ్వడము, భూగర్భంలో ఏవైనా కొత్త విషయాలు బయటికి రావడము, రీసెర్చ్ కి సంబంధించి ఎవరైనా సరే రీసెర్చ్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి వృశ్చిక రాశి డామినెంట్ గా ఉంది అని చెప్పి కూడా మనం చెప్పుకోవడానికి ఉంటుంది అనమాట. కాకపోతే ఇప్పుడు ఈ రెండు గ్రహాలు వృశ్చిక రాశిలో ట్రాన్సిట్ అవ్వడంతో ఏమవుతుందంటే రెండు అగ్ని తత్వం గల గ్రహాలు ఒక జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రకమైన ట్రాన్సిషన్ జరిగి ఆ విస్ఫోటకాలు జరగడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఆ స్పెసిఫిక్ గా రవి అండ్ కుజుడు మనకి పోలీస్ డిపార్ట్మెంట్, సోల్జర్స్ కి సంబంధించి, గవర్నమెంట్ బాడీస్ కి సంబంధించి, గవర్నమెంట్ లీడర్స్, పొలిటికల్ లీడర్స్, వీళ్ళందరికీ కూడా సర్జన్స్, మంచి మంచి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో సర్జన్స్, అవన్నీ కూడా మనకి ఈ డొమైన్ కిందకి వస్తాయి అన్నమాట వృశ్చిక రాశి విత్ రవి అండ్ కుజ యొక్క కాంబినేషన్ ని బట్టి. సో ఇప్పుడు మనకి ఈ ఈ పర్టికులర్ ట్రాన్సిట్ ఏదైతే మాట్లాడుతున్నామో అది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము విశ్లేషణ చేసుకుందాం. ఎందుకంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు వాళ్ళ ఈ గ్రహ రవి అండ్ కుజుడి యొక్క లార్డ్షిప్స్ మనకి మారుతూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రిజల్ట్ ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఉంటాయి కాబట్టి అది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వాళ్ళకి కుజుడు ఇంకా రవి యొక్క సంచారము వీళ్ళకి పంచమ స్థానంలో జరుగుతుంది అనమాట. జనరల్ గా మనకి పంచమ స్థానము మన క్రియేటివిటీకి సంబంధించి మన రొమాంటిక్ లైఫ్ ఏదైతే ఉంటుందో ఆ అది లవ్ మ్యాటర్స్ అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య సఖ్యత అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనకి ఫిఫ్త్ హౌస్ నుంచి చూస్తూ ఉంటాము. కొంతమంది లాటరీ టికెట్స్ కొంటూ ఉంటారు, గ్యాంబ్లింగ్ చేస్తూ ఉంటారు, స్పెక్యులేటివ్ బిజినెస్ లో ఉంటూ ఉంటారు, క్రియేటివ్ రైటింగ్ ఉంటుంది కొంతమందికి, అంటే కొంతమంది బ్లాగ్స్ రాస్తూ ఉంటారు, బుక్స్ రాస్తూ ఉంటారు కదా. ఇలాంటివన్నీ కూడా మనకి పంచమ స్థానం నుంచి మనకి కనిపిస్తూ ఉంటుంది. కానీ మెయిన్ గా మనకి సిగ్నిఫై చేసేది ఏంటంటే పిల్లల గురించి ఎక్కువ సిగ్నిఫై చేస్తూ ఉంటుంది. మన క్రియేటివ్ ఇంట్రెస్ట్ ఎంతవరకు ఉంటుంది, మన ఆలోచన విధానం ఎట్లా ఉంటుంది అనేది కూడా మనకి ఫిఫ్త్ హౌస్ నుంచి కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ రవి అండ్ కుజుడు వచ్చేసి వీళ్ళకి ద్వితీయాధిపతి, ఆ పంచమాధిపతి అండ్ దశమాధిపతి. కర్కాటక లగ్నం వాళ్ళకి కుజుడు చాలా ఫేవరబుల్ గ్రహం అవుతుంది. సో కుజుడు తన స్వక్షేత్రంలో ఉండి ద్వితీయాధిపతితో కలిసి ఉండడం ఏంటంటే కొద్దిగా వీళ్ళకి ఫైనాన్షియల్ గా మంచి బూస్ట్ రావడానికి కూడా మంచి ట్రాన్సిట్ గా చెప్పుకోవచ్చు. అండ్ వీళ్ళ క్రియేటివ్ థింకింగ్ ఏదైతే ఉంటుందో, అంటే ఆలోచన విధానంలో కొత్తగా ఏదైనా ట్రై చేయాలి, కొత్తగా నేను ఫ్లరిష్ అవ్వాలి, కొత్తగా కొత్త మార్గంలోకి వెళ్ళి నేను డబ్బు సంపాదించాలి అనే ఒక ఆలోచన వీళ్ళలో ఒక క్యూరియాసిటీని క్రియేట్ చేయడానికి కూడా మంచి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. పిల్లలు మాత్రం కొద్దిపాటిగా మీ కర్కాటక రాశి వాళ్ళ పిల్లలు కొద్దిగా అటెన్షన్ ఎక్కువ కోరుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు సడన్ గా ఏదైనా కొత్తగా నేర్చుకోవాలి, స్కూల్ కి సంబంధించి కాలేజ్ కి సంబంధించి మిమ్మల్ని ఎక్కువ సలహాలు అడగడము, మీరు ఎక్కువ వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి అటెన్షన్ ఎక్కువ కోరుకోవడము, లేదా కొన్నిసార్లు హై ఫీవర్స్ రావడం వల్ల కూడా, ఎందుకంటే ఇవి రెండు ఉష్ణం ఎక్కువ ఉన్న గ్రహాలు కాబట్టి వాళ్ళకి పిల్లలకి సంబంధించి కొద్దిగా సడన్ గా స్పెసిఫిక్ గా మీకు మీ మొదటి సంతానం ఎవరు ఉంటుందో వాళ్ళకి కొద్దిపాటిగా హెల్త్ విషయంలో ఆ కొద్దిగా మీరు అటెన్షన్ ఎక్కువ ఇచ్చా ఇచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉందన్నమాట కర్కాటక రాశి వాళ్ళకి. అండ్ అది కాకుండా మీకు ద్వితీయ కుటుంబ స్థానాధిపతి అయిన రవి కూడా ఇక్కడ పంచమ స్థానంలో ఉండడం అదొక ధనయోగ లాగా కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ద్వితీయాధిపతి పంచమ స్థానంలో పంచమాధిపతితో కలిసి ఉండడము మనకి ఫైనాన్షియల్ గా అప్బ్రింగింగ్ ఉండడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కెరియర్ కి సంబంధించి కూడా మీకు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఒక కొత్త ఉత్సాహంతో ఇది వరకు కూడా మీకు ఏదైతే రాహు కేతు కొద్దిపాటిగా మీకు ఇబ్బంది క్రియేట్ చేసినప్పటికీ ఈ పర్టికులర్ ట్రాన్సిట్ కూడా మీకు ఇది వరకు నుంచి పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా మీకు ఫేవరబుల్ గా అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. మీకు సొసైటీలో కొద్దిగా మంచి పేరు రావడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. హయ్యర్ అఫీషియల్స్ తోటి కూడా మీకు కొద్దిపాటిగా సంబంధాలు ఏర్పడడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి మీరు పనులు కనుక హ్యాండిల్ చేసుకున్నట్లయితే మీకు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్ వస్తుంది.
ఇది పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఏ కారణం చేత అయినా సరే మీకు ఫర్టిలిటీకి సంబంధించి డిలేస్ కనుక ఉన్నట్లయితే కనుక ఇప్పుడు మీరు కొద్దిపాటిగా పేషెన్స్ గా ఉండి, అంటే ఓర్పు సహనంతో కనుక మీరు ప్లానింగ్ చేసుకున్నట్లయితే కనుక ఈ పర్టిక్యులర్ గ్రహ సంచారం మీకు ఫేవరబుల్ గా ఉండడానికి ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ అది కాకుండా మీ కెరియర్ కి సంబంధించి కూడా ఫేవరబుల్ రిజల్ట్స్, బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ కనిపించడానికి ఒక ఫైర్ ఎనర్జీ తోటి మీరు ముందుకు వెళ్ళడానికి ఉంటుంది. రొమాంటిక్ అఫైర్స్ లో మాత్రము మీ భాగస్వామి పైన మీరు కొద్దిగా డామినెన్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ డామినెన్స్ ఆ కంట్రోల్ చేయాలి అనే ఒక ఆ ఆలోచన ఏదైతే ఉంటుందో అది కొద్దిగా మీరు కనుక తగ్గించుకున్నట్లయితే కనుక మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఈ రెండు గ్రహాలు కూడా ఇవ్వడానికి కనిపిస్తుంది. మీరు ఖచ్చితంగా ఈ ట్రాన్సిట్ ఇంకా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ రావ రావడానికి హెల్ప్ అవ్వాలి, లేదా పిల్లల ఆరోగ్యం పట్ల మేము కొద్దిగా శ్రద్ధ వహించాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి అనుకున్నట్లయితే గనక దగ్గరలో ఉన్న సర్పదేవత ఆలయాలు ఏవైనా ఉంటే గనక అక్కడ పుట్టలో పాలు పోయడము, మంగళవారం కానివ్వండి ఆదివారం కానివ్వండి, పిల్లల పేరు పైన రుద్రాభిషేకం చేయించడము, రవికి అర్ఘ్యం సమర్పించడము, ఆదిత్య హృదయ పారాయణం చేయడము, ఆ హనుమాన్ చాలీసా పారాయణం చేసుకున్నట్లయితే గనక మీకు ఈ రెండు గ్రహాలు కూడా అనుకూలత ఈ ట్రాన్సిట్ కంప్లీట్ అయ్యేంత వరకు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.